స్టార్టింగ్ స్టార్టింగే యాభై వేలు జీతం, ఇంకా లక్ష పదహారు వేలు దాకా స్కేల్ ఉంది. డిఆర్డిఓ అండి, డిఫెన్స్ రీసెర్చ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్. భారతదేశానికి యుద్ధాలకు కావాల్సిన మెటీరియల్ అంతా కూడా వీళ్ళే తయారు చేస్తారండి. వీళ్ళ దగ్గర సెప్టమ్ అని చెప్పి ఒక ఆర్గనైజేషన్ ఉంది. అక్కడ టెక్నికల్ అసిస్టెంట్ని ఇలా తీసుకుంటున్నారండి. అంటే ఏం లేదు, B S C I mean science group చదివిన వాళ్ళకి, డిప్లొమా చదివిన వాళ్ళకి, ఐటీఐ చదివిన వాళ్ళకి ఒకటి అరా కాదండి, ఏడు వందల అరవై నాలుగు పోస్టులు ఉన్నాయి. అప్లికేషన్ ఫీజు కూడా ఏం పెట్టలేదు, జస్ట్ వంద రూపాయలు పెట్టారు ఓపెన్ వాళ్ళకి. ఇక రిజర్వ్డ్ కేటగిరీలకి అది కూడా లేదు, గుర్తుంచుకోండి. తొమ్మిది నుంచి డిసెంబర్ తొమ్మిది నుంచి ఓపెన్ అవ్వచ్చు అని అంటున్నారు. సో మరి నేను ఈ రీల్ పోస్ట్ చేసే టైంకి మీకు ఓపెన్ అయిపోయి ఉంటుంది. ఇమ్మీడియట్గా అప్లై చేసేయండి. ఎందుకు ఇమ్మీడియట్గా అప్లై చేసేయండి అంటున్నానంటే, మన వాళ్ళు నాకు వస్తుందా రాదా అని ఆలోచించి అప్లై చేయడం మానేసే మహానుభావులే ఎక్కువ ఉన్నారు. అక్కడేమో నార్త్ వాళ్ళు పొలోమని అప్లై చేసేస్తారు, రాస్తూ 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 ఉంటారు, టక్మని సంవత్సరం రెండు సంవత్సరాల్లో కొట్టేస్తారు. మనకేమో ఫెయిల్యూర్ భయం. సరే, ఈ సంవత్సరం దాకా ఫెయిల్యూర్ భయం పెట్టుకున్నాం, అసలు ప్రయత్నించే ప్రయత్నించే ధైర్యాన్ని తెచ్చుకుందాం అంటున్నాను నేను. తెచ్చుకోండి, ఏం కాదు. సపోర్ట్ చేసేవాళ్ళు ఉన్నారు, ఫ్రీగా కోచింగ్ ఇచ్చేవాళ్ళు ఉన్నారు, ఫ్రీగా మాక్ టెస్టులు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, సిఎస్ఆర్లో కంపెనీలు సాయం చేస్తున్నాయని చెప్పాను కదండి. వాడుకుంటున్నారు కదా చాలామంది. మరి మీకేమైంది వాడుకోవడానికి? మీకు నిజంగా ఉద్యోగం కొట్టాలి, ఇగో ఒక్క ఉద్యోగం ఉన్నా నాదే అనుకునే ఇంటెన్షన్, కిల్లర్ ఇన్స్టింక్ట్ ఉండాలండి. ఏడు వందల అరవై నాలుగు ఉద్యోగాలు ఐటీఐ, డిప్లొమో, సైన్స్ గ్రూప్ వాళ్ళకి వస్తాయా? ఇంత మంచి అవకాశం మళ్ళీ మళ్ళీ వస్తుందా? సో ఎగ్జామ్ అనగానే మళ్ళీ భయం మనకి. ఎందుకండి భయం? First level, second level exam ఉంటాయి. ఫస్ట్ లెవెల్లో రెగ్యులర్గా మనకు వచ్చినవి ఆ సింపుల్ అర్థమెటిక్, సింపుల్ రీజనింగ్ అంటే సింపుల్ ఇంగ్లీష్ ఉంటుంది కదా, జనరల్ స్టడీస్ అంటాం, ఇదే ఉంటుంది. అందుకే ఇది ఎలా ఉంటుంది అని సిలబస్ ఒక్కసారి చూసుకొని మొత్తం కవర్ చేసేస్తూ ఆడుతూ పాడుతూ చదివేసి పొలోమని మాక్ టెస్టులు రాసేస్తే అయిపోద్దండి. ఇంకా సెకండ్ ఎగ్జామ్ కూడా ఉంటుంది. అది మీరు ఏదైతే అప్లై చేస్తున్నారో, I mean మీకు ఒక స్కిల్ ఉంటుంది కదా, ఆ skill based test second exam ఉంటుంది. అంతే, ఇంటర్వ్యూ గట్రా కూడా ఏమీ లేవు, ఉద్యోగం ఇచ్చేస్తారు. DRDOలో ఉద్యోగం అంటే భలే గర్వంగా చెప్పుకుంటారండి. నేను ఇండియన్ ఆర్మీలో చేస్తున్నాను అని గర్వంగా ఎలా అయితే చెప్పుకుంటారో అలా గర్వంగా చెప్పుకునే సంస్థ డిఆర్డిఓ. సో మరి ఇలాంటి అవకాశాలు తక్కువ వస్తూ ఉంటాయి. మన తెలుగు వాళ్ళకేమో అసలు సమాచారం లేదు, ఉన్నా కానీ ఇదిగో నెగిటివ్ మైండ్ సెట్. సో దయచేసి అప్లై చేయండి, ట్రై చేయండి. ఏది ఆర్ఆర్బీలు, బ్యాంకింగ్లు గట్రా పొలోమని రాసేస్తున్నారు కదా, ఇవి మాత్రం వదిలేస్తున్నారు. ఇవి కూడా అప్లై చేయండి. స్టేట్ గవర్నమెంట్ జాబ్స్ కొద్దిగా తక్కువే పడతాయండి. సెంట్రల్ అయితే చూశారు కదా, మొన్న కొన్ని లక్షల ఉద్యోగాలు ఆల్రెడీ పడినాయి, రాబోయే కాలంలో కూడా పడతాయని చెప్పి స్వయంగా మినిస్టర్ గారే చెప్తున్నారు. సో ఈ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ గ్యాప్ని ఫిల్ చేయాలనే నేను సమాచారం ఇచ్చేస్తున్నాను. నా వరకు నేను ఇచ్చేస్తున్నాను, కానీ మీ పని కూడా మీరు చేయండి. ఇది అప్లై చేయండి, చేయని వాళ్ళు కాస్త షేర్ చేయండి. ఒక లైక్ ఇస్తే మన తెలుగు వాళ్ళకే వెళ్తుందండి. మన తెలుగు వాళ్ళ మీద మనకు అభిమానం ఉంటుంది కదా, ఓ లైక్ ఇస్తే షేర్ అయిపోతుంది, వాళ్ళు అప్లై చేస్తారు. ఫాలో అవుతూ ఉండండి. Thank.